కమలంతో పొత్తుకు వైసీపీ తహతహలాడుతోందా? టీడీపీతో బీజేపీ బంధం తెగిపోతే ఆ స్థానంలోకి తాను రావాలనుకుంటోందా? వ్యూహకర్త సలహా ఫలితమా? మొదటి నుంచి విపక్ష పార్టీకున్న వ్యూహమేనా? వచ్చే ఎన్నికల కోసం బీజేపీతో దోస్తీ కోసం వైసీపీ ప్రయత్నం ఫలిస్తుందా?
రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరనేది ఎప్పటినుంచో ఉన్న నానుడి. ఇక ఓట్ మేనేజ్మెంటే కీలకమైన ఈ కాలపు రాజకీయాల్లో తరతమ భేదాలు లేనేలేవు. నిన్నటిదాకా తిట్టిపోసిన వారే రేపట్నుంచి ఆకాశానికి ఎత్తేశారు. కత్తులు దూసిన నేతలే భుజాలపై చేతులేసుకుని తిరుగుతూ ఉంటారు. ఏపీ రాజకీయాల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ఏవైనా జరగొచ్చని కొందరు బలంగా నమ్ముతున్నారు. అందుకే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విజయం ఖాయమని చివరిదాకా ధీమాతో ఉన్న వైసీపీ ఆశలకు కొద్దిపాటి ఓట్ల తేడానే గండికొట్టింది. బీజేపీతో మిత్రబంధానికి తోడు పవన్ కళ్యాణ్ మద్దతు టీడీపీకి కలిసొచ్చింది. బీజేపీతో టీడీపీ బంధం మూడేళ్లుగా సాగుతోంది. నేతల మధ్య పొరపచ్చాలొచ్చినా, చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తినా తెగేదాకా లాగకుండా రెండు పార్టీల నేతలు జాగ్రత్త పడడంతో ఈ మిత్రబంధం వచ్చే ఎన్నికల దాకా కొనసాగొచ్చనే అంచనానే ఇప్పటికీ ఉంది. బీజేపీ టీడీపీల బంధం చివరిదాకా ఉండకపోవచ్చనే వాదన కూడా బలంగా ఉంది. అమిత్ షా పర్యటనలోనే ఆ విషయం రెండు రాజకీయ పక్షాల శ్రేణులకు అర్థమైంది. telangana లో ఇప్పటికే బీజేపీ టీడీపీ ఎవరి దారి వారిదే అన్నట్లున్నాయి. టీడీపీతో స్నేహం రాజకీయంగా నష్టమే అన్న అభిప్రాయంతోనే ఏపీ బీజేపీ నాయకత్వం కూడా ఉంది. టీడీపీ నుంచి దూరం జరిగితేనే వ్యక్తిగతంగా బలపడతామని ఏపీ బీజేపీ నేతలు అవకాశం వచ్చినప్పుడల్లా అధినాయకత్వానికి చెబుతూనే వస్తున్నారు. ఎన్డీఏ మిత్రపక్షాల్లో దక్షిణాదిలో టీడీపీని ముఖ్యమైన పార్టీగా భావిస్తున్న బీజేపీ స్నేహం కొనసాగుతుందని, చిన్నపాటి విభేదాలున్నా సర్దుకుపోవాలనే సంకేతాలనే ఇస్తూ వచ్చింది. రాష్ట్ర విభజన హామీల్లో కొన్నిటిపై అసంతృప్తి ఉన్నా టీడీపీ నేతలు కూడా కయ్యానికి కాలు దువ్వకుండా కేంద్రంతో సామరస్యంగానే ఉంటున్నారు. అయితే ఈ మధ్య విపక్ష నేత జగన్ కి ప్రధాన అపాయింట్మెంట్తో మిత్రపక్షాల మధ్య సంబంధాలపై కొత్త అనుమానాలు తెరపైకొచ్చాయి. వైసీపీ అధినేత జగన్ ప్రధానిని కలవడం, వారేకాంతంగా సంభాషించడం టీడీపీ నాయకత్వానికి మింగుడు పడలేదు. అందుకే టీడీపీ నేతలు దీనిపై తీవ్ర స్థాయిలోనే విరుచుకుపడ్డారు. బీజేపీ నేతల నుంచి కూడా అదే స్థాయిలో రియాక్షన్ రావడంతో పార్టీ నేతల విమర్శలు హద్దులు దాటకుండా చంద్రబాబు నియంత్రించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ పొత్తు ఉంటుందని రెండు పార్టీల అగ్రనేతలెవరూ ఇప్పటిదాకా గట్టిగా చెప్పకపోవడంతో ఎన్నికల నాటికి మిత్రబంధం ఇంతే బలంగా ఉంటుందని చెప్పలేని స్థితి. ఇదే సమయంలో బీజేపీతో అవకాశం ఉంటే పొత్తు పెట్టుకుంటామని వైసీపీ సంకేతాలిస్తోంది. రాష్ట్రపతి ఎన్నికల్లో బేషరతు మద్దతుతోనే రెండు పార్టీల్లో మధ్య దూరం తగ్గిందన్న గుసగుసలుండగా తాజాగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీతో పొత్తు విషయాన్ని ఆలోచిస్తామని వైసీపీ ముఖ్యనేత బొత్స వ్యాఖ్యానించడం చర్చనీయాంశమైంది. టీడీపీతో బీజేపీ పొత్తు తెంచుకుంటేనే తమ బంధం సాధ్యమని బొత్స చెప్పేశారు. కేవలం వైసీపీనే బీజేపీతో పొత్తు కోసం పాకులాడుతోందా, లేకుంటే బీజేపీ కూడా అదే కోరుకుంటోందా అన్న చర్చ నడుస్తోంది.
గత ఎన్నికల్లో పొరపాట్లు పునరావృతం కాకుండా చూసుకునే ప్రయత్నాల్లో వైసీపీ ఉంది. తన వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ను నియమించుకుని ప్లీనరీతో పార్టీలో కొత్త జోష్ నింపింది. ముందస్తు హామీలతో పాటు పాదయాత్రతో ప్రజలకు చేరువయ్యే ప్రయత్నాల్లో ఉన్నారు వైసీపీ అధినేత జగన్. ఏపీలో కాంగ్రెస్ తెరమరుగైనా జనసేన తెరపైకొచ్చింది. గడిచిన మూడేళ్లలో దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో బీజేపీ విజయ పరంపరతో ఆ పార్టీతో స్నేహం కలిసొస్తుందన్న అంచనాతో ఉంది వైసీపీ. టీడీపీ బీజేపీ పొత్తు ఉన్నన్నాళ్లు వైసీపీకి అవకాశం దొరకదు. అందుకే వారి బంధం తెగిపోతే మేం ఆలోచిస్తామంటోంది. భవిష్యత్ రాజకీయాలకు ఏపీలో వైసీపీనే కీలకమని బీజేపీ భావిస్తే తాము కోరుకున్నది జరగడం పెద్ద కష్టమేం కాదంటోంది విపక్ష పార్టీ. బీజేపీతో తమకు లాభమా నష్టమా అన్నది ప్రస్తుతానికి పక్కన పెడితే బీజేపీతో బంధం తెగితే అది టీడీపీకి నష్టం చేస్తుందని, పరోక్షంగా అది తమకు లాభిస్తుందని వైసీపీ లెక్కలేసుకుంటోంది. వైసీపీ కోరుకున్నది జరుగుతుందా? విపక్ష పార్టీకి టీడీపీ అంత అవకాశం ఇస్తుందా? భవిష్యత్ రాజకీయమే దీనికి సమాధానం చెప్పబోతోంది.